Ayodhya Rama మందిర ఘట్టం భారతదేశ చరిత్రలో ఓ అద్భుతమైన అధ్యాయం. అందులో జనవరి 22వ తారీఖున ప్రత్యేకమైన పేజీగా లిఖించబడిందని చెప్పి తీరాల్సిందే. ఎందుకంటే ఈ రోజునే రామజన్మభూమి అయిన అయోధ్యలో బాలరాముడి ప్రాణప్రతిష్ఠ జరిగింది. ఇక నుంచి ఈ రాముడు అయోధ్య నందన వనంలో భక్తులను దీవించనున్నాడు. ఇంతటి ప్రతిష్టాత్మకమైన రోజును దేశమంతటా ఎంతో ఘనంగా జరుపుకుంది. తమ ఇంట్లోనే ఈ ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం జరుగుతుందా అన్నంత వైభవంగా అందరి ఇళ్లలో సందడి నెలకొంది. బాలరాముడు తన జన్మస్థానంలో కొలువు తీరే సమయం ఎంతో అరుదైనదిగా భావించి తమ ఇంట్లోకి కూడా చంటి బిడ్డలను ఆహ్వానించాలని పట్టుబట్టి మరీ కొంతమంది గర్భిణులు అదే సమయంలో ప్రసవాలకు సిద్ధమయ్యారు. ఈ క్రమంలోనే ఓ ముస్లిం మహిళ మగబిడ్డకు జన్మనిచ్చిన తర్వాత ఆ బిడ్డకు రాముడి పేరు పెట్టుకొని మురిసిపోయింది. ఇలా ఎంతోమంది గర్భిణులు జనవరి 22వ తేదీన ప్రసవించిన తమ బిడ్డలకు రాముడు, సీత పేరులు వచ్చేలా నామకరణం చేయించుకున్నారు. ఓవైపు బాలరాముని ప్రాణప్రతిష్ఠ ఉత్సవం, మరోవైపు తమ ఇంటికే ఆ బాలరాముణ్ణి తమ బిడ్డల రూపంలో సరిగ్గా అదే సమయానికి ఆహ్వానించాలనే తపన. ఇలా కేవలం నిన్న ఒక్కరోజే ఎంతోమంది మాతృమూర్తులు తహతహలాడారు. చివరికి పట్టుబట్టి సాధించి ప్రసవాలు జరిపించుకున్నారు. కొందరివి సాధారణ డెలివరీలు కాగా మరి కొందరు మంది అదే ముహూర్తానికి ఆపరేషన్ చేయించుకొని మరీ 12 బిడ్డలకు జన్మనిచ్చారు. ఈ క్రమంలో ఉత్తరప్రదేశ్లోని ఫిరోజాబాద్కు చెందిన ఫర్జానా అనే ముస్లిం మహిళ సోమవారం ఒక మగబిడ్డకు జన్మనిచ్చింది. ఆ పుట్టిన బిడ్డకు హిందూ, ముస్లిం మతాల పేర్లు కలిసి వచ్చేలా రామ్ రహీం అని నామకరణం చేసింది. ఇక మహారాష్ట్రలోని థానేకు చెందిన మరో మహిళకు డెలివరీ డేట్ మంగళవారం ఇవ్వగా డాక్టర్లను రిక్వెస్ట్ చేసి సోమవారం మధ్యాహ్నం 12:30కు ఆపరేషన్ చేయించుకుంది. ఇలా దేశవ్యాప్తంగా వేల సంఖ్యలో ప్రసవాలు జరిగినట్లు తెలుస్తోంది. బీహార్ రాజధాని పాట్నాలో పలు ఆసుపత్రుల్లో సోమవారం 500 మంది శిశువులు జన్మించినట్లు వెల్లడించారు. మరోవైపు మధ్యప్రదేశ్లోని 3 జిల్లాల్లో ఉన్న వివిధ ఆసుపత్రుల్లో సోమవారం సుమారు 47 మంది పిల్లలు పుట్టినట్లు అక్కడి అధికారులు వెల్లడించారు. ఉత్తరప్రదేశ్లోని కాన్పూర్ గణేష్ శంకర్ ఆసుపత్రిలో సోమవారం ఒక్కరోజే 25 మందికి కాన్పులు జరిగినట్లు డాక్టర్లు పేర్కొన్నారు. మధ్యప్రదేశ్ ఇండోర్లోని కేవలం 2 ఆసుపత్రుల్లోనే ఏకంగా 15 మంది బిడ్డలకు జన్మనిచ్చారు. అందులో 11 మందివి నార్మల్, నలుగురివి సిజేరియన్ డెలివరీలోని ఆసుపత్రి వర్గాలు వెల్లడించాయి. అంతేకాకుండా వారిలో చాలామంది తమకు పుట్టిన బిడ్డలకు రామ్ అని, ఆడపిల్లలకు సీత అని పేరు పెట్టుకున్నారని మురిసిపోయారు. మరికొంతమంది రాఘవ్, రాఘవేంద్ర, రఘు, రామేంద్ర ఇలా ఆ శ్రీరాముని పేరు కలిసి వచ్చేలా పెట్టుకున్నారు. ఇలా దేశవ్యాప్తంగా ఉన్న ప్రజలు బాలరాముని ప్రాణప్రతిష్ఠ సందర్భంగా సంబరాలు జరుపుకుంటుంటే కొంతమంది మాతృమూర్తులు మాత్రం తమ ఇళ్లకే బాలరాముణ్ణి, ఆ సీతమ్మను ఆహ్వానించారు. మరి ఎంతో ప్రత్యేకమైన రోజున దేశవ్యాప్తంగా వేల సంఖ్యలో జరిగిన ప్రసవాలపై, అలానే ఓ ముస్లిం మహిళ తన బిడ్డకు రాముడి పేరు కలిసి వచ్చేలా నామకరణం చేయడంపై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.